నమస్తే అండి, Dream House Associates స్వాగతం. bankauction ప్రాపర్టీస్ అంటే Dream House Associates అండి. bankauction ప్రాపర్టీ కొనాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ చాయిస్ మన Dream House Associates అండి. ఈ మంత్ ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉన్నాయండి. కొన్ని ఆక్షన్ డేట్స్ అయిపోయినాయి. ఇంకా ఉన్న ఈ ఫిఫ్టీన్ డేస్లో మనకి సెవెంటీ ప్లస్ vijayawada guntur వరకు చెప్తా ఉన్నాం ఈ వీడియో. vijayawada guntur వరకు సిక్స్టీ ప్లస్ ఇంకా ఆక్షన్ properties ఉన్నాయి. దాంట్లో ఒక పన్నెండు బెస్ట్ properties అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి, అంటే ఇప్పుడు వంద రూపాయలు ఉంటే అరవై రూపాయలు, యాభై రూపాయలు అంత రీజనబుల్గా వచ్చి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్లోనే మనకి ఆ ప్రాపర్టీలు వచ్చే ఒక పన్నెండు బెస్ట్ ప్రాపర్టీస్ని సెలెక్ట్ చేసి ఈ వీడియో చేస్తా ఉన్నామండి. ఆ పన్నెండు ప్రాపర్టీస్లో best property and first property వచ్చేసి తెనాలి అండి. అది నాలుగు వందల గజాలు, G plus one plus penthouse అండి. దగ్గర దగ్గర
రెండు కోట్ల పైన విలువ చేసే ప్రాపర్టీ మనకి కోటి ఇరవై ఎనిమిది లక్షల రిజర్వ్ ప్రైస్తో వస్తుందండి. బిల్డింగ్ లోపల చాలా చాలా బాగుంటుంది. అది ఈ మంత్ ఎయిటీన్త్ లాస్ట్ డేట్ అండి. అండ్ సెకండ్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి vijayawada మురళీ నగర్ అండి. అది వచ్చేసి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. దానికి లిఫ్ట్ ఒకటి లేదు, అది ఒకటే మైనస్. బట్ చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. సిక్స్టీన్ ల్యాక్స్ రిజర్వ్ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అది వచ్చేసి ఈ month twenty fifth last date అండి. అలాగే థర్డ్ ప్రాపర్టీ అండి, ఇది కొంచెం టైం తక్కువ ఉంది. మన అమరావతిలో, కన్ఫ్యూజ్ అవ్వద్దండి మళ్ళీ అమరావతి అంటే అటుపక్క చుట్టుపక్కల అలాగేం కాదండి, అమరావతి ఊర్లోనే, అది మనకి ఫేమస్ శివాలయం టెంపుల్ ఎక్కడైతే ఉందో ఆ అమరావతిలో నూట యాభై ఆరు గజాలండి. అది వచ్చేసి ఈ మంత్ నైన్టీన్త్ లాస్ట్ డేట్ అండి. అది నైన్టీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి చేస్తా ఉన్నాం. అలాగే నాలుగో ప్రాపర్టీ బెస్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి మన guntur అండి, గోరంట్లలో రెండు వందల అరవై ఒక్క గజాలండి. అది ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ చేస్తా ఉన్నాం. అది చాలా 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 బెస్ట్ ప్రాపర్టీ. అంటే ఒక ఇండివిజువల్ house gunturలో ఆ రేట్లో రావడం అంటే కష్టం. అండ్ ఫిఫ్త్ ప్రాపర్టీ వచ్చేసరికి మన మంగళగిరి దగ్గర ఎర్రబాలెం అండి. అది వచ్చేసి నూట పంతొమ్మిది గజాలు, G plus three duplex house అండి. అసలు ఎక్స్ట్రాడినరీ ప్రాపర్టీ అండి. అది ఎయిటీ నైన్ ల్యాక్స్కి ఉందండి. అది వచ్చేసి ఈ month twenty fourth last date అండి. తర్వాత సిక్స్త్ ప్రాపర్టీ వచ్చేసి ఇది కూడా తెనాలి అండి. One thirty nine square yards అండి. అది జీ ప్లస్ వన్ house. ఈ month twenty third last date అండి. అది ఫార్టీ త్రీ ల్యాక్స్కి చేస్తా ఉన్నాం. తర్వాత తర్వాత ప్రాపర్టీ వచ్చేసరికి అది కూడా తెనాలేనండి. నైంటీ టూ స్క్వేర్ యార్డ్స్ అండి, సెవెంటీ ఎయిట్ ల్యాక్స్. అది G plus one plus penthouse. అది మంచి ఏరియాలో ఉంటుంది, తెనాలి అండి. అది ట్వంటీ ఫోర్త్ లాస్ట్ డేట్ అండి. మనం తర్వాత వచ్చేసరికి సూరంపల్లి దగ్గర అండి. ఇది ఒక పెట్రోల్ బంక్, పదిహేను వందల తొంభై ఏడు గజాలు, మనకి vijayawada Nuzvid main road facing ఉంటుంది. ఒకటి పదిహేను లక్షల ఎనిమిది వందలు ఆ రిజర్వ్ ప్రైస్తో స్టార్ట్ అవుతుంది. అది వచ్చేసి ఇరవై ఐదవ తారీఖున లాస్ట్ డేట్ అండి. తర్వాత వచ్చేసరికి ఇది చాలా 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 బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి మనకి guntur హైవే మీద అండి.
ఇది వచ్చేసరికి ట్వంటీ థర్డ్ లాస్ట్ డేట్ అండి. తొంభై తొమ్మిది సెంట్ అండి. జస్ట్ హైవేకి చాలా చాలా దగ్గర, చాలా దగ్గర అండి. త్రీ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు హైవేకి. అక్కడ ఎకరం మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం, కోటిన్నర రెండు కోట్ల పైన జరుగుతూ ఉంది. అలాంటి ప్రాపర్టీ డెబ్బై నాలుగు లక్షలకే వస్తుంది. Ninety nine cents seventy four lakhs అండి. ఇది బెస్ట్ ప్రాపర్టీ. తర్వాత ఉయ్యూరులో వచ్చేసండి, తర్వాత బెస్ట్ ప్రాపర్టీ ఉయ్యూరులో ఆరు వందల డెబ్బై రెండు గజాలండి. ఇది వచ్చేసి ఇరవై ఐదో తారీఖున లాస్ట్ డేట్ అండి. ఇది కోటి రూపాయల రిజర్వ్ ప్రైస్తో సాగుతూ ఉంది. అక్కడ వచ్చేసి గజం ఇరవై ఇరవై రెండు వేలు జరుగుతూ ఉందండి. కోటి ముప్పై లక్షలు, కోటి నలభై లక్షల ప్రాపర్టీ, అది కోటి రూపాయలు రిజర్వ్ ప్రైస్తో స్టార్ట్ అవుతూ ఉందండి. తర్వాత లాస్ట్ అండి, ఇది కాజాదండి. ఇది చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ట్వంటీ ఫోర్త్ లాస్ట్ డేట్ అండి. రెండు వేల నూట ఇరవై తొమ్మిది గజాలు, రెండు వందల తొంభై నాలుగు గజాలు ఒకే చోట ఉందండి. ఆ రెండు వేల నూట ఇరవై తొమ్మిది గజాలు వచ్చి కోటి ముప్పై లక్షల రిజర్వ్ ప్రైస్తో స్టార్ట్ అవుతుంది. రెండు వందల తొంభై నాలుగుది గజాలు వచ్చేసి పంతొమ్మిది లక్షల రిజర్వ్ ప్రైస్తో స్టార్ట్ అవుతుంది. అయితే అక్కడ గజం ఆల్మోస్ట్ పదమూడు పద్నాలుగు వేలు పైన జరుగుతూ ఉందండి. చెప్పడం పదహారు వేలు పదిహేడు వేలు చెప్పినా పదమూడు వేలు పద్నాలుగు వేలు జరుగుతూ ఉందండి. సో మనకి రెండు వేల నూట ఇరవై తొమ్మిది గజాలు కోటి ముప్పై లక్షల రిజర్వ్ ప్రైస్ అంటే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్కే వస్తుంది. సో ఇది కూడా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనం చెప్పిన పన్నెండు ప్రాపర్టీలు కూడా చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీలు. మీరు అనుకోవచ్చు ఈ పన్నెండు ప్రాపర్టీల్లో మేజర్ properties మనం guntur and Tenali and Guntur surroundings అంటే మనకి మంగళగిరి ఇలా కాజా ఇలా ఇటే ఉన్నాయి. సో vijayawada తక్కువ ఉన్నాయి. సో మేమైతే సజెస్ట్ చేసేది ఎక్కువ guntur అండ్ సరౌండింగ్స్. ప్రస్తుతానికి మార్కెట్ బాగుందండి. మనకి కూడా ఆక్షన్ properties చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తూ ఉన్నాయి. సో అందుకని వాటిని ఎక్కువ బెస్ట్ ప్రాపర్టీస్గా సెలెక్ట్ చేస్తూ ఉన్నాం. సో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది టైంలో అక్కడ చాలా మార్కెట్ జరిగినాయి. ఇప్పుడు ఆ వంద రూపాయలు ఆ రేటుతో కంపేర్ చేస్తే ఇప్పుడు థర్టీ పర్సెంట్కే వస్తూ ఉన్నట్టు. బట్ ఇప్పుడు జరుగుతున్న మార్కెట్కి కూడా మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్కి వస్తున్నట్టు, అంటే బెస్ట్ అది. అంటే వంద రూపాయలు మీకు యాభై అరవై రూపాయలకి వస్తుందంటే బెస్ట్ ప్రాపర్టీసే కదండి. సో అందుకని ఎక్కువ మన guntur అండ్ సరౌండింగ్స్ ప్రాపర్టీస్ని ఎక్కువ బెస్ట్ ప్రాపర్టీస్గా సెలెక్ట్ చేసాం. Thank you for watching. మరిన్ని వివరాల కోసం మన Dream House అసోసియేట్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని properties రోజు వస్తూ ఉంటాయండి. Only bank auction properties. Dream House Associates అంటేనే bankauction properties అండి. bankauction properties కొనాలి అనుకుంటే అన్ని వివరాలు మీకు క్లియర్గా చెప్పి అసలు bankauction properties మీద మీకు ఒక అవగాహన కల్పించి ఆ ప్రాపర్టీని మీకు వచ్చేలాగా చేస్తాం. So thanks for watching. Thank you.